ఇప్పుడు నాతో పాటు ఉన్నారు ఒక రిక్షా వాలా. ఒక రిక్షా వాలా విజయవాడలో ఉంటున్న ఒక రిక్షా వాలా ఏం చెప్తున్నాడు, ఎవరు వస్తే వాళ్ళకి మంచిది, వాళ్ళ రిక్షా కార్మికులు కావచ్చు మిగతా వాళ్ళకి ఎవరు వస్తే బెస్ట్ అని ఆయన చెప్తున్నారు అని తెలుసుకో. మీ పేరండి?
నా పేరు శివాజీ అండి.
ఎవరు వస్తే బాగుంటుంది చెప్పండి ఎలక్షన్స్లో నెక్స్ట్ ఎవరు వస్తే బాగుంటుంది?
మాకు మాకు పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు నాయుడు కానీ.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. ఓకే.
ఈ జగన్ పరిపాలన మాకు చాలా ఇబ్బందులండి. కష్టపడి బతికోళ్ళు బతకలేరు. రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి అన్నీ కూడా, ఏది కూడా అనవసరం. నలుగురు పిల్లల కుటుంబాలతో ఉన్న వాళ్ళు బతకడం చాలా కష్టం అండి ఈ పరిపాలనలో, నాకు తెలిసి అయితే.
అంటే ఏంటి ఇప్పుడు మీకు రేట్లు పెరిగాయా? వాళ్ళు చాలా ఇస్తున్నారు కదా మీకు, మీకు రిక్షా కార్మికులు కూడా మీకు.
రేట్లు పెరిగి ఏమి ఇచ్చినా ఏ సుఖమే ఉందండి, సుఖమే ఉందండి. పదివేలు ఇస్తారు పథకం, మా పిల్లలకి ఎవరికో పదివేలు ఇస్తారు. మరి ఈ రేట్లు పడితే దానికి వడ్డీ సంవత్సరానికి వడ్డీ కలిపి ముప్పై వేలు కట్టవలసి వస్తుంది. ఇప్పుడు బతకడానికి ఇప్పుడు ఆ పథకాలు ఇచ్చే కంటే రేట్లు తగ్గిస్తే మంచిది కదండి.
ఓకే.
ప్రతిదీ రేట్లు పెరిగి బస్సు కానివ్వండి అన్నీని ఏది పెరగలేదు చెప్పండి. ఇప్పుడు ఏదైనా ఫలానా తగ్గిందని ఎవరన్నా చెప్పమన్నాడు పోనీ.
అమ్మఒడి ఇస్తున్నారు కదా.
అమ్మఒడి ఇస్తే సుఖమే ఉందండి.
ఓకే.
అమ్మఒడి ఏ ఏ ముఖ్యమంత్రి వచ్చినా పథకాలు మామూలుగా ఇస్తారు. రేట్లు ఇలా పెంచారు కదా ఎవరు ముందు ఎప్పుడు ఇంత రేట్లు పెరగలేదండి. ఇప్పుడు నన్ను నన్నే కానీ మీరు ఎవరు నన్నే అడగండి, వ్యాపారస్తులను అడగండి, ఎవరిని అడగండి, ఈ పరిపాలన ఎవరికీ నచ్చలేదు. అది
ఎందుకంటే మీకు ఏంటి వాళ్ళు ఏంటంటే మేము బ్రహ్మాండంగా చేస్తున్నాం అంటున్నారు, మాకు పిల్లలు అంతా హ్యాపీగా ఉన్నారని చెప్తున్నారు.
చేస్తామని ఎవరు చెప్తారండి కదండి. ఇప్పుడు వచ్చే ఎలక్షన్లోనే బ్రహ్మాండంగా చేస్తున్నారు లేదు జనాలు చెప్తారు. వచ్చే ఎలక్షన్లోనండి. ఇప్పుడు ఈ ఎలక్షన్లో చూడండి జనాలే చెప్తారు బ్రహ్మాండంగా చేశారు, ఎలా చేశారు. జగన్ మాత్రం గెలడండి, అది గ్యారంటీ నేను చెప్పగలను.
ఓకే. ఏం కావాలి మీకు? ఏం కావాలి? ఏం చేస్తే బాగుంటుంది? మీకు ఏం చెప్తే బాగుంటుంది?
ఏ రేటు రేట్లు తగ్గించాలండి. కుటుంబంతో ఇప్పుడు రిక్షా అంటే నాలుగు వందలు ఐదు వందలు దొక్కుంటాం. ఈ రేట్లు బట్టి ఇద్దరు పిల్లలతో మేము బతకగలము, భార్య పిల్లలమే. ముందు పరిపాలన మాకు అలా లేరండి. రేట్లు ఎంత తక్కువ ఉండేయండి అప్పుడు. ఆయిల్ ప్యాకెట్ ఎనభై నాలుగు రూపాయలు, ఎనభై రూపాయలు, డెబ్బై రూపాయలు అంటే నూట ఎనభై నూట తొంభై రేట్లు ఏంటండి అవి? పప్పు కాదు ఉప్పు కాదు ఏది అన్నీ పెరిగినాయండి. ఫలానా తగ్గిందని ఎవరినైనా చెప్పమని పోనీ వైసీపీ వాళ్ళు వచ్చి చెప్పమనండి ఇది తగ్గించాము మేమని. అస్సలు ఏది కూడా కష్టపడి బతికి
అంటే నిత్యావసర వస్తువులు ధరలు పెంచారు అని చెప్తున్నారు, అంతేనా?
అన్నీ పెరిగిపోయినాయి. నిత్యావసరం బస్సు ఛార్జీలు పెరగలేదు, ఏం పెరగలేదండి, అన్నీ పెరిగిపోయినాయి. ఏం పెరగకుండా ఉన్నాయి చెప్పండి. ఫలానా తగ్గించారని చెప్పమన్నాడు పోనీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత.
ఓకే. ఇప్పుడు అంటే నార్మల్గా ఇప్పుడు ఇవన్నీ క్యాబ్లు ఆటోలు అన్నీ అయిపోయినాయి, మీరు ఇంకా రిక్షా దొక్కుతున్నారు అంటే ఎలా ఉంటుంది మీ జీవన విధానం ఎలా ఉంటుంది?
రిక్షా అంటే మామూలు లగేజీలు గేజీలు అయితే
మనుషులు కాకపోయినా కానీ ట్రావెల్లో కూడా ఎంత వస్తాయండి రోజు కూలి మీకు?
లగే లగేజీలు వేస్తాం రోజుకి నాలుగు వందలు ఐదు వందలు అంతేనండి.
ఒక ఐదు వందలు. మీరు సొంత ఇల్లు ఉందా విజయవాడలో?
ఈ సొంత ఇల్లు ఇక్కడ లేదు సరే.
లేదు. మీరు అద్దె అద్దె ఎంత కట్టుకోవాలి? ఇవన్నీ నెలకు వచ్చిన దాంట్లో ఏమన్నా మిగులుతుందా పిల్లల చదువులు కానీ అట్లాగా?
ఇంకేం మిగులుతుందండి ఈ ప్రభుత్వంలో? మిగలడమే ఇంకేమన్నా, బతకడమే కష్టం, ఇంకా మిగలడమే ఉంది.
ఓకే సార్, అది కాదండి, అంటే ఆటో డ్రైవర్లకి ఇంత డబ్బులు ఇస్తున్నారన్న, రిక్షా కార్మికులకు మీకు ఏమి ఇంతవరకు ఏం చేయలేదా?
ఎవరికా? రిక్షా వాళ్ళకండి.
అంటే మీ యూనియన్ ఉంటాయి, మీ అన్నీ చాలా ఉన్నాయి కదా.
ఆటో వాళ్ళకి ఇచ్చిన ఏమి ఇస్తున్నారండి? ఆటో వాళ్ళకి ఓనర్కి ఇస్తున్నారు, డ్రైవర్లు డ్రైవర్లు కడుతున్నారు. ఇప్పుడు ఎక్కడైనా ఒక కేసు రాశారంటే డ్రైవర్లు కట్టుకుంటున్నారు. ఓనర్లు పదివేలు తీసుకున్నవాడు బాగానే ఉంటాడు.
ఇప్పుడు కేసు రాస్తారండి, డ్రైవర్ అద్దె తోలుకుంటాడు. అద్దె అద్దె తోలినవాడికి ఎవరు కదండి పదివేలు ఓనర్కి ఇస్తాడు. పది ఆటోలు ఉన్నా ఓ పదివేలు ఇస్తారు అడిగి. పది మంది డ్రైవర్లు తోలుతారు. డ్రైవర్లు పోతే ఎక్కడైనా కేసు రాశారు అనుకో, డ్రైవర్ చచ్చినట్టు కడతాడు. వీడికి లాభం లేదు కదా, ఓనర్కి లాభం. అది ఎవరికో ఒకటికి ఉంటుందండి అద్దె. విజయవాడలో ముప్పై వంతు అన్ని అద్దె ఆటోలు అండి, సొంత ఆటోలు ఎవరికి లేవు. అన్నీ ఎవరు కూడానండి. వచ్చే ఎలక్షన్లో చూడండి, జనాలే చెప్తారు, ఇంక మనం చెప్పకూడదు.
గుద్దుడు గుద్దుడేనా?
గుద్దుడు గుద్దుడే.
ఓకే, అంటే ఆయన అంటున్నారు నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనారిటీలు.
గుద్దుడే కాదు. ఆ ఎస్సీ ఎస్సీలు ఎస్టీలే చెప్తారు త్వరలో.
ఓకే, ఎవరు వస్తే మీకు బాగుంటుంది చెప్పండి లాస్ట్ ఫైనల్గా.
ఎస్టీలు ఎస్టీలు చెప్తారండి. మాకు తెలుగుదేశం వస్తే బాగుంటుందండి, ఇంకేం లేదు.
ఓకే,
తెలుగుదేశం రావాలి అది. తెలుగుదేశం వస్తే శుభ్రంగా ఏదో కొంచెం బతుకుతాం, రేట్లు అయ్యి తగ్గి అయ్యి తగ్గి.
ఓకే,
ఈ ప్రభుత్వం వచ్చిందంటే ఇంకా చచ్చిపోవడం తక్కువ, చాలా కుటుంబాలు చచ్చిపోవాలి. ఇంకా పిల్ల కుటుంబాలతో ఉన్నవాళ్ళు, సింగిల్గా ఉన్న వాళ్ళకి ఏముండదులేండి, నలుగురు ఐదు పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు. ఈ రేట్లు బట్టి బతకగలరండి? ఐదు వందలు ఆరు వందలు పని చేసుకున్నవాడు బతకగలడా? ఇప్పుడు సిమెంట్ పనులు చేసే వాళ్ళు బెంచ్ సర్కిల్ దగ్గర ఉంటారు. ఎలా అండి? ఎవరికన్నా పనులు ఉంటున్నాయి ఈ ప్రభుత్వంలో? ఒకప్పుడు ఎలా పనులు చేసుకునేవారు సిమెంట్ ప్రభుత్వం? ఇప్పుడు ఈ ప్రభుత్వంలో చెప్పండి పనులు వెళ్ళి అక్కడ వెళ్ళి అడగండి బెంజ్ సర్కిల్ దగ్గర, లేదా ఇక్కడ విజయ డేస్ కూడా వెళ్ళి అడగండి. వాళ్ళకి పనులు లేక రిక్షాలు ఒప్పుకుంటున్నారు మాకులాగా పనులు లేక. ఏంటండి కష్టపడి పని చేసే వాళ్ళు రిక్షాలో ఏదో ఏదో మేము సిమెంట్ పనులు గిమ్మెంట్ పనులు చేసిన వాళ్ళం అండి. ఏ పనులు లేక ఏం చేస్తాం, రిక్షా తొక్కుకుంటాం. ఇంకా బతకడమే.
సార్ ఒకటండి, ఒకటి మందు విషయానికి వస్తే కూడా చాలా మంది దీని మీద ఉంది అంటే ఏంటి
మందు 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 తాగి కూడా అసలు ఓటేయడు జగన్కి. ఇంకా ఇంకా నన్ను అడిగితే అడిగారు, ఆడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి బార్ల దగ్గరికి వెళ్ళి అడిగితే అమనాబూతులు తిడతారు ఇంకా జగన్.
అదేంటండి అట్లా అన్నారు?
అది మంచిదేముందండి, చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అరవై రూపాయలు క్వార్టరు, ఇప్పుడు నూట యాభై రూపాయలు.
అదేంటండి అట్లా మంచిగా ఉందంట కదా. ఓకే,
మరి అది ఏది తగ్గలేదండి ఈ ప్రభుత్వంలో. ఫలానా తగ్గిందని పోనీ వైసీపీ వాళ్ళు వచ్చి చెప్పమనండి నాకు, ఫలానా తగ్గించాడు మా జగన్ అని చెప్పమనండి. ఏదే తగ్గలేదు, జనాలను అన్యాయంగా దోసుకుంటున్నారండి. నా నాకు తెలిసేది అదొకటే, జనాన్ని అన్యాయంగా దోసుకుంటున్నారు.
ఓకే
మీరు ఎక్కడికి వెళ్ళినా జనాలు ఇదే చెప్తారు.
ఓకే,
ఎవరో ఒకటి ఏదో నాలుగు పథకాలు తీసుకున్నా కూడా మంచి చెప్తాడేమో, ఎందుకంటే లేదంటే పథకాలు తీసుకున్న వాళ్ళు కూడా చెప్పరు. ఎలా ఏంటంటే పథకాలు పీకేస్తారని భయంతో ఎవడు బయటికి చెప్తలే,
ఎలక్షన్ ఓటింగ్ దాకా ఎవరేం చెప్పరంటారా?
బయటికి చెప్పరండి. చెప్తే పథకాలు పీకేస్తామని బెదిరిస్తున్నారు కదా.
ఓకే,
మాలాంటి వాళ్ళు ఎవరో తెగించి చెప్తారు. ఏంటి లేదా పథకాలు పీకేసుకుంటే పీకేసుకోమనండి. ఏ ముఖ్యమంత్రి వచ్చినా పథకాలు ఇస్తాడు, అవి మామూలే. వీడిచ్చేది పథకాలు చిచే అసలు ఓటేసి చెప్పు, మా చెప్పుతో మేము కొట్టుకోవాలి ఓటేసి వేసినందుకు.
అవునా? అంత అంత అనుకుంటున్నారా ప్రజలు?
నిజమండి, అంత అనుకో అనుకోవడం ఏంటండి, మీకు వచ్చే ఎలక్షన్లో తెలుస్తుంది, వచ్చే ఎలక్షన్లో తెలుస్తుంది. ప్రజలు అనుకోవడం కాదు, బయటికి చెప్పరండి. పథకాలు పీకేస్తామని బెదిరిస్తున్నారు ఈ వాలంటీర్లు లాలీలు బోల్డు మంది మాకే చెప్తున్నారు. రిక్షా బళ్ళు ఎక్కిన వాళ్ళు ఏమైనా మాట్లాడితే పథకాలు పీకేస్తామంటున్నారు బాబు, ఇంకా అలాగే ఎలాగని మమ్మల్ని బెదిరిస్తున్నారు. ఇప్పుడు మాట్లాడలేము, అప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడే చెప్తాం అంటున్నారు అందరూ.
ఓకే
ఎలక్షన్ వచ్చినప్పుడు చెప్తారు. ఓటు సచ్చినా జగన్ వెళ్ళండి, అది మాత్రం నేను కరెక్ట్గా చెప్పగలను.
ఓకే, చాలా క్లారిటీగా చెప్తున్నాడు. ఎవరైతే రిక్షా కార్మికులు అవ్వచ్చు, నార్మల్గా పేదవాళ్ళు, రెక్కాడితే కానీ డొక్కాడిని పేదవాళ్ళకి నిత్యావసర వస్తువులు పెరిగాయి, అన్నీ పెంచేశారు. ఇంకో ఇంకొక రకంగా మద్యం కూడా ఎక్కడో చాలా ఎక్కువ రేట్లకి అమ్ముతున్నారు, దానివల్ల ఇబ్బందులు వస్తున్నాయని చెప్తున్నారు. టోటల్గా జగన్మోహన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో ప్రజలు వాళ్ళ యొక్క ఓటు ద్వారా బుద్ధి చెప్తారని చెప్పి క్లియర్ కట్గా చెప్తున్నారు. నమస్తే బాబాయ్, ఏంటి పరిస్థితి?
నమస్తే బాబాయ్. ఏం లేదండి, ఈ గవర్నమెంటు ఎలక్షన్ వస్తుంది.
ఏంటి పరిస్థితి? ఎలా ఎలక్షన్ వస్తుంది,
మా ఇప్పుడున్న గవర్నమెంటు మాకు నచ్చలేదండి.
నచ్చలేదా?
నచ్చలేదు.
ఎందుకు, ఏమైంది? బాగానే ఉందంటున్నారు.
బాగానే ఉంది కానీ ఓన్లీ ఆటో వాళ్ళకే పరిమితం చేశారు జగన్ గారు. ఈ రిక్షా వాళ్ళకి ఏమీ చేయలేదు, అసలు ఏమీ చేయలేదు.
రిక్షా వాళ్ళకి మీకు ఏం రా చేయలేదు?
ఉంది ఆధార్ కార్డు ఉంది, రేషన్ కార్డు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ మనకు ఏం ఉపయోగం లేకుండా పోయిందండి.
కాదు, పథకాలు ఇస్తున్నారంట బాబాయ్ మీకు.
మాకు ఇవ్వలేదండి, ఆటో వాళ్ళకి ఇచ్చారు.
ఏ ఆటో వాళ్ళకి ఇచ్చారు కానీ
అంటే మాకు ఏమీ లేదు, ఇల్లు వాకిలి ఏమీ లేదు. మామూలుగా తోలుకుంటాం, బయట పడుకుంటాం, అంతవరకే.
ఇప్పుడేంది మీకు ఇల్లు లేదా నీకు?
ఇల్లు వాకిలి ఎవరు లేరు, అన్నీ అందరి అమ్మా నాన్న లేరు, చనిపోయారు.
నీకు పిల్ల పిల్లలు భార్య పిల్లలు?
అక్కలు అమ్మ అక్క తమ్ముడు ఉన్నారు, వాళ్ళు వేరేగా ఉంటున్నారు.
ఓకే.
నేను ఒక్కనే వేరేగా ఉంటున్నాను. దానికి ఈ గవర్నమెంట్ తరఫున మనకేం లేదు, అంతే
అదేంటి మీకు చాలా మీకు పింఛన్లు అవన్నీ ఏం రావట్లేదా నీకు?
ఏం లేదండి. ఓన్లీ ఫిఫ్టీ సిక్స్ ఉంది ఇప్పుడు నాకు.
కాదు, జగనన్న కాలనీలు అన్నారు, చాలా ఇస్తున్నారు, ఇల్లులోనికి ఇల్లు ఇస్తామని చెప్తున్నారు, మీరు వెళ్ళి అడగొచ్చు కదా.
లే అడగను కానీ మనకు
మీరు ఎక్కడ ఉంటారు? ఏ నియోజకవర్గం మీది? సెంట్రల్, తూర్పా పశ్చిమ?
అది అదే ప్రకాష్ నగర్, ప్రకాష్ నగర్ వన్ సింగనగర్
వన్ టౌనా? ఓకే, సింగినగర్. ఓకే.
అక్కడ ఉంటున్నాం. అక్కడ రూమ్ తీసుకున్నాం. ఆ రూము రెంట్ ఎక్కువ అయిపోయి ఖాళీ చేశారు.
ఇప్పుడు ఎక్కడ ఉంటావు, ఎక్కడ పడుకుంటావు మరి?
ఇక్కడే లాడ్జిలో పడుకుంటున్నాం.
ఓకే. ఇప్పుడు ఏంటి పరిస్థితి మరి? ఎవరికి ఓటేస్తావు చెప్పు, నీకు బాగాలంటే ఎవరు కావాలి నీకు?
ఇప్పుడు ప్రస్తుతానికి జగన్ గారికే వేయాలనుకుంటున్నామండి. మళ్ళీ అవకాశం ఇస్తే, మాకేమన్నా అవకాశం ఇస్తే జగన్ గారికి
అంటే మీకేమన్నా మంచి చేస్తే జగన్కి వేయాలనుకుంటున్నారు, లేకపోతే ఏం చేస్తారు?
అనుకుంటున్నాము. ప్రస్తుతం లేకపోతే ఎవరికో ఒకరే బయట వాళ్ళకే, అంతేగాని ఫలానా అని చెప్పలేమండి. మామూలుగా జగన్ గారే మీదే మాకు అభిమానం ప్రస్తుతానికి.
ఓకే.
ఇప్పుడు ఉన్నంత వరకు జగన్ గారిదే మాది. జగన్ గారు ఉన్నంత వరకు మాకు పర్వాలేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితిలో జగన్ గారు ఏం లే చేయట్లే, అది అలాగే
ఏం చేయట్లేదు. ఓకే, మీరు జగన్ గారు ఇష్టమా కానీ ఆయన ఏం చేయట్లేదు అంటావు.
ఏం చేయట్లేదు. అది మా మా తరపున ఒక ఒక ఆయనకి వచ్చింది పింఛను, మాకు రాలేదు, ఇంకా అరవై రాలేదని చెప్పారు.
అరవై రాలేదా, ఇంకో ఇంకో మూడు సంవత్సరాలు ఆగండి.
మీకెంత మీకెంత ఏజ్?
నాకు యాభై ఆరు.
యాభై ఆరు.
యాభై ఆరు యాభై ఏడు వస్తుంది.
ఓకే, ఇంకొక మూడు సంవత్సరాల తర్వాత నీకు పింఛన్ వస్తుంది.
పింఛన్ వస్తుంది.
ఓకే.
ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎలక్షన్కి అటు ఇటుగా ఉందండి.
అంటే ఎవరు గెలుస్తారు? ఊరనే నువ్వు ఎవరు ఓటు వేస్తావు నాకు చెప్పదు. ఎవరు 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 జనాలు ఏమనుకుంటున్నారు, ఎవరికి వేద్దాం అనుకుంటున్నారు?
ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం టీడీపీకి ఉంది. టీడీపీకి సెవెన్ పర్సెంట్ అంటే ప్రతిపక్షంలో ఇప్పుడు జగన్ గారికి కూడా అరవై డెబ్బై రావచ్చు అని అనుకుంటున్నారు.
అరవై సీట్లు వస్తాయి
ప్రతిపక్షంలో కూర్చోటానికి
కూర్చుంటానికి అరవై డెబ్బై సీట్లు జగన్ గారికి వస్తాయి
గ్యారంటీ. ప్రభుత్వం మాత్రం మారుతుంది
మారుతుంది అని అనుకుంటు అనుకుంటున్నారు. మీరు తెలియదు కానీ నీకు నీకు
మన పరిస్థితి అనుకుంటున్నారు, జనాలు అనుకుంటున్నారు చెప్తున్నా.
ఓకే ఓకే ఆయన అదే చెప్తున్నారు. రిక్షా కార్మికులు ఆయన నేను నాకు భార్య లేదు, పిల్లలు ఎవరు లేరు, బట్ నేను ఒక్కడిగా ఉంటున్నాను. కానీ ఆటో వాళ్ళకి మిగతా వాళ్ళకి చేస్తున్నారు కానీ రిక్షా కార్మికులకి జగన్ ప్రభుత్వం ఏం చేయలేదు అంటున్నారు. మాకు కనుక మంచి చేస్తే మేము ఓటేస్తాము అని కూడా ఆయన చెప్తున్నారు.